సుబ్బారావు గారి సామ్రాజ్యం దంపతులకు విజయవాడలోని విద్యాధరపురంలో జన్మించారు. సయ్యద్ అప్పలస్వామి కాలేజీలో ఇంటర్ పూర్తి చేసిన వీరికి శ్రీ తాడేపల్లి రామలింగేశ్వర గారితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమార్తెలు. మొదటి సంతానం హరిణి పుట్టిన తర్వాత వారి భర్త ప్రోత్సాహంతో సిఎల్ఐసి, బిఎల్ఐసి, ఎంఎల్ఐసి పూర్తి చేశారు. వీరు మొదటిసారిగా 2003 సంవత్సరంలో కృష్ణా జిల్లా గ్రంథాలయ సంస్థ నందు గ్రేడ్ 2 గ్రంథపాలకురాలుగా జగ్గయ్యపేటలో నియమితులయ్యారు. వీరు అక్కడికి వెళ్ళేటప్పటికే అద్దె భవనంలో గ్రంథాలయం నడుపుతున్నారు. అప్పటి ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారి సహకారంతో 30 లక్షలు పెట్టి సొంత భవనం కట్టించారు. అక్కడ ఎంతో మంది చదువులను ప్రోత్సహించి ప్రభుత్వ ఉద్యోగాలు పొందుటకు కావాల్సిన పుస్తకాలు, సదుపాయాలను కల్పించారు. ఎంతో మంది ఉద్యోగాలు పొందారు. 2015 సంవత్సరంలో గుడివాడకు వచ్చిన వీరు ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టారు. 2022 సంవత్సరంలో విజయవాడ ఠాగూర్ మెమోరియల్ గ్రంథాలయం బదిలీపై వచ్చి అప్పటి నుండి ఇప్పటి వరకు దాతల సహాయ సహకారంతో గ్రంథాలయ వనరులను, సదుపాయాలను, సేవలను విస్తరించి రాష్ట్రంలోనే ఉన్నత స్థాయికి తీసుకువెళ్లారు. వీరిని వరించిన అవార్డులు: 2015 సంవత్సరంలో కృష్ణా జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా Best Service and Employee Award, 2021-22 సంవత్సరంలో వరల్డ్ బుక్ డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంస్థ కృష్ణా జిల్లా వారిచే బుక్ రీడింగ్ ప్రమోషన్ అవార్డు, 2024 సంవత్సరంలో యూత్ పార్లమెంట్ చే బెస్ట్ సోషల్ వర్క్ అవార్డ్ మరియు Mother Teresa Best Humanity Award, Seva Keerthi Award, 2024 సంవత్సరంలో HROAI వారిచే బెస్ట్ సర్వీస్ అవార్డు తీసుకున్న ఘనత వీరికి దక్కినది. మేడం, ఈరోజు మీరు మా కళాశాలకు ముఖ్య అతిథిగా రావటం చాలా సంతోషం. నాకు ఈ అవకాశం కల్పించిన డిగ్రీ కళాశాల ప్రధానోపాధ్యాయులకు నా ధన్యవాదాలు తెలుపుతూ, రమాదేవి గారిని మనందరి తరపున సగౌరవంగా ఆహ్వానిస్తూ ఠాగూర్ మెమోరియల్ గ్రంథాలయ వనరులు మరియు సేవల గురించి తెలుపవలసిందిగా కోరుచున్నాం. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం. చిన్నారులకి నా ఆశీస్సులు. నాతోటి లైబ్రేరియన్స్కి ఈరోజు లైబ్రేరియన్స్ డే సందర్భంగా అభినందనలు అందరికీ తెలియజేస్తూ, ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రిన్సిపల్ గారికి, ప్రసాద్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఠాగూర్ గ్రంథాలయం లైబ్రేరియన్గా, గ్రేడ్ 1 లైబ్రేరియన్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మీరు విద్యార్థులు విజయవాడ లోకల్ వాళ్ళేనా మీరందరూ? ఠాగూర్ లైబ్రరీ తెలుసా?
కొంతమందికి తెలియదు. నేను కేవలం ఇవాళ అవార్డులు ఇలాంటి సన్మానాలు నాకైతే ఇష్టం ఉండదు, మాట్లాడటం కూడా అంత ఎక్కువ కాదు. కాకపోతే మిమ్మల్ని మా లైబ్రరీకి పరిచయం చేయాలి, అలవాటు చేయాలి అనేసి మల్లిక గారు అడగంగానే నేను ఒప్పుకున్నాను అనమాట. మేడంకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ పబ్లిక్ లైబ్రరీ అంటే ఇప్పుడు నేను వచ్చినాక చూస్తున్నాను కదా, సారు పేపర్ ప్రజెంటేషను అంతా ఎంత ఇదిగా చెప్పారో. మా పబ్లిక్ లైబ్రరీలో అలాంటి ఫెసిలిటీ లేదు. నాకేమనిపించిందంటే గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, కార్పొరేట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, మా పబ్లిక్ లైబ్రరీ కాలేజ్ లైబ్రరీ నేను అనకూడదు. కాకపోతే నేను మా ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి నేను ఇవి కూడా నేర్చుకొని మా లైబ్రరీని ఇంకా ఎంతోమంది పబ్లిక్ లైబ్రరీ అంటే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వాళ్ళకి మా లైబ్రరీస్ ఎంతో మార్గదర్శకంగా ఈ రోజున నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. గవర్నమెంట్ ఉద్యోగం పొందాలి అంటే పబ్లిక్ లైబ్రరీని ఉపయోగించుకోవాల్సిందే. ఈ లైబ్రరీలో ఎంత చదివినా కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ ఏ గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి అనుకున్నా మా లైబ్రరీస్ని యూజ్ చేసుకోవాల్సిందే. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఇంటర్ నుంచి డిగ్రీ అయిపోయినాక లైబ్రరీకి వెళ్దాము అన్న ఆలోచన మానుకొని ఇప్పటి నుంచి లైబ్రరీస్ని యూజ్ చేసుకోవటం అలవాటు చేసుకోండి. ఈవినింగ్ టైము మీకు ఖాళీ టైంలో సండే మాకు ఉంటుంది. ఆ రోజున వచ్చి లైబ్రరీలో చాలా రకాల బుక్స్ ఉంటాయి, పేపర్స్ ఉంటాయి. ముందు గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అంటే కనుక లైబ్రరీస్ని యూజ్ చేసుకోవాలి. ఒక లైబ్రేరియన్గా నా బాధ్యత అది, ఎక్కువ మందికి పరిచయం చేయాలి లైబ్రరీని. అందువల్ల ఇలాంటి కార్యక్రమాలు పెట్టినప్పుడు వచ్చి మా లైబ్రరీ గురించి తెలియజేసుకుంటాం చేస్తున్నాను. ఆంధ్రాలో అయ్యంకి వెంకటరమణయ్య గారు ఆయన ఉద్యమాలు చేసి స్వాతంత్రం కన్నా ముందు గ్రంథాలయ ఉద్యమం చేశారు. వారి కృషి ఫలితమే ఈ లైబ్రరీస్ వచ్చినాయి. వాళ్ళిద్దరికీ నా నివాళులు తెలియజేస్తూ ఈ రోజున ఈ లైబ్రరీస్ ముందడుగు వేస్తున్నాయి అంటే ఈ లైబ్రరీని బట్టి ఆ లైబ్రరీ యొక్క ఇది మనుగడ పెరగాలి అంటే అక్కడున్న లైబ్రేరియన్ కూడా అన్నిటిల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు నేనైతే అసలుకి ఇంటర్ అయిపోయినాక మా వారు చదివించారు. నేను అసలు లైబ్రరీ ఉద్యోగం చేస్తాను అనే అనుకోలేదు. అలాంటిది ఈ రోజున ఒక గ్రేడ్ 1 అధికారిని అయ్యానంటే మా హస్బెండ్ ప్రోద్బలం బాగా ఉంది. వారికి మా వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అనమాట. నాకు ఈరోజు ఈ సర్వీస్ చేయడానికి అవకాశం కలిగింది. లేదంటే నేను ఒక మామూలుగా హౌస్ వైఫ్ లాగానే ఉంటాను. ఈరోజు కూడా నేను మా లైబ్రరీకి వచ్చే ప్రతి స్టూడెంట్ని ఒక బిడ్డలాగా, ఒక తల్లిలాగా నేను చూసుకుంటాను. అందువల్ల నా దగ్గరికి ఒక గ్రేడ్ 1 వెళ్ళకూడదు అన్న భయం లేకుండా చక్కగా వేరే ఎంప్లాయీ కన్నా నా దగ్గరికి ఎక్కువ వస్తారు. ఏ సమస్య ఏదున్నా అడిగి తెలుసుకుంటారు. వాళ్ళకి కావాల్సినవి నేను అందిస్తాను అనమాట. అలా ఒక తల్లిలాగా చూసుకుంటున్నాను. ఇంకా నా లైబ్రరీని ఇంకా డెవలప్ చేసుకొని మా అధికారులకి అందరికీ మంచి పేర్లు తేవాలని నేను కష్టపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా ఫ్రెండ్స్కి, ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భాగవతాలు, అన్ని రకాల బుక్స్, జీవిత చరిత్రలు. మా దగ్గర శాశ్వత సభ్యత్వం అనేది ఉంటుంది. చిల్డ్రన్స్కి వచ్చి 100 రూపీస్ అంటున్నాం. లైఫ్ మెంబర్షిప్. ఒక బుక్ ఇస్తాము, 2 వీక్స్లో ఎప్పుడైనా రిటర్న్ చేయొచ్చు. మీరు ఒకసారి నేను ప్రిన్సిపల్ గారి పర్మిషన్ తీసుకుంటాను. ఒక్కొక్క క్లాసు విజిట్ చేయండి. ముందు పబ్లిక్ లైబ్రరీ ఏంటో తెలవాలి. మీ అందరూ ఉపయోగించుకోవాలి. మంచి భవిష్యత్తు కావాలి, జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే లైబ్రరీస్ని యూజ్ చేసుకోవాల్సిందే కంపల్సరీ. ఉపయోగించుకుంటారా? వస్తారని ఆశిస్తున్నాం. మేడం, మేము అప్పుడప్పుడు కాంపిటీషన్స్ పెడతాము, కొద్దిగా పిల్లల్ని కూడా తీసుకుని రండి. నవంబర్ 14న లైబ్రరీ వారోత్సవాలు బిగిన్ అవుతాయి. 28న క్లోజింగ్ డే, ప్రైజెస్ ఇస్తామన్నమాట. అది స్కూల్ పిల్లలకి అందరికీ, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కాంపిటీషన్స్ ఉంటాయి. ఎస్సే రైటింగ్ ఉంటుంది, ఎలక్యూషన్ ఉంటుంది, క్విజ్ ఉంటుంది, అలా అన్ని రకాలు గేమ్స్ కూడా ఉంటాయి. ఇక నుంచి మేడం మీ కాలేజీ నుంచి ఎక్కువ మంది వచ్చేటట్లు మాకు లయోలా కాలేజీ నుంచి కూడా సార్ మాకు హెల్ప్ చేయండి సార్ లైబ్రరీ.
అది కూడా ఇచ్చేయండి. తాతగారు రండి.
సో నా పేరు డాక్టర్ వివి సుబ్రహ్మణ్య కుమార్, ప్రిన్సిపల్, సిద్ధార్థ మహిళా కళాశాల. ఈరోజు నేషనల్ లైబ్రరీన్స్ డే సందర్భంగా మా కళాశాలలో ఈ నేషనల్ లైబ్రరీన్స్ డే జరపబడింది. ఈ సందర్భంగా మేము లయోలా కాలేజీలో హెచ్ఓడిగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ జి ప్రసాదరావు గారిని మరియు ఠాగూర్ మెమోరియల్ లైబ్రరీలో పనిచేస్తున్నటువంటి కె రమాదేవి గారిని ఆహ్వానించి విలువైనటువంటి సందేశాలను మా స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. వారిని ఈ సందర్భంగా వారు చేసి లైబ్రరీకి చేసినటువంటి సేవలకు గుర్తింపుగా వాళ్ళిద్దరిని కూడా సన్మానించడం అనేటువంటి జరిగింది. స్టూడెంట్స్లో లైబ్రరీ పట్ల అవగాహన, లైబ్రరీని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, అంతకుముందు లైబ్రరీని ఉపయోగించినటువంటి గొప్ప వ్యక్తుల గురించి కూడా తెలియజేయడం అనేటటువంటి జరిగింది. వారిలో గొప్పవారి గురించి ప్రసాదరావు గారు తెలియజేశారు. సో ఈ విషయాలన్నింటినీ కూడా మేము ఈ నేషనల్ లైబ్రరీ డే ద్వారా పిల్లలకు తెలియజేసి వారిలో గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవడం, గ్రంథాలయానికి వెళ్ళడంలో ఒక ప్రాముఖ్యతను తెలియజేశాం. Thank you, thank you.
నేడు సిద్ధార్థ మహిళా కళాశాలలో 133వ లైబ్రేరియన్స్ దినోత్సవాన్ని జరుపుకున్నారు. దానిలో ముఖ్య అతిథిగా నన్ను ప్రసంగించమని ఆహ్వానించినందుకు ఈ మేనేజ్మెంట్కు, కళాశాల మేనేజ్మెంట్కు ధన్యవాదాలు తెలుపుతూ, డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ గారి బర్త్డేని భారతదేశం అంతటా నేషనల్ లైబ్రరీయన్స్ డేగా కొనియాడుతారు. మరి ముఖ్యంగా ఈ లైబ్రేరియన్ తాలూకా హోదాని, అలాగే లైబ్రరీ సైన్స్కి ఒక సబ్జెక్టుని, ఒక సైన్స్ హోదాని సాధించడంలో రంగనాథన్ గారి కృషి చాలా ఎక్కువ. రంగనాథన్ గారు నేషనల్ ప్రొఫెసర్ హోదాలో భారతదేశం గౌరవించుకుంది. అలాగే పద్మశ్రీ ఇచ్చి ఆయన్ని అమితంగా గౌరవించారు. మన విద్య అనేసరికి అందరికీ గుర్తొచ్చే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రంగనాథన్ గారిని ఎంతో గౌరవించి ఆయన వైస్ ఛాన్సలర్గా ఉన్న బెనారస్ హిందూ యూనివర్సిటీకి ఈయన్ని లైబ్రరీనిగా ప్రత్యేక ఆహ్వానంతో తీసుకొని వెళ్ళి అక్కడ లైబ్రరీని ఇతోధికంగా డెవలప్ చేయించారు. ఈ లైబ్రరీన్స్ డే రోజు కొందరు గొప్ప లైబ్రేరియన్స్ని కూడా మనం గుర్తు తెచ్చుకొని స్మరించుకోవాలి. ప్రస్తుతానికి రజనీకాంత్ గారు, సూపర్ స్టార్ రజనీకాంత్ తండ్రిగా దత్తత తీసుకున్న పాలం కళ్యాణ సుందరం గారని మ్యాన్ ఆఫ్ మిలీనియం అవార్డు గ్రహీత, 30 కోట్ల రూపాయలు అమెరికన్ ప్రెస్ వాళ్ళు ఆయనకి ఇచ్చి గౌరవిస్తే ఆ 30 కోట్లు ప్లస్ తన జీవితాంతం సంపాదించిన శాలరీతో సహా అంతా కూడా పేద ప్రజల బాగోగుల కోసం ఆ జిల్లా కలెక్టర్కు, తిరునెల్వేలి జిల్లా కలెక్టర్కు ఇచ్చేసిన పాలం కళ్యాణ సుందరం గారిని కూడా గుర్తు తెచ్చుకోవడం మనందరికీ గౌరవనీయం. అట్లానే భారతదేశంలో మొట్టమొదటి పీజీ చదువుకున్న రాజకీయ ఖైదీ సర్వోత్తమ గారు. సో ఆయన కూడా భారతదేశంలో గ్రంథాలయ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించారు. ఇటువంటి మహనీయులు ఎందరో కష్టపడితే ఈరోజు గ్రంథాలయ ఉద్యమం భారతదేశం అంతటా గ్రంథాలయాలు స్థాపన జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం అండి. సిద్ధార్థ అకాడమీ వారి గోల్డెన్ జూబ్లీ ఇనిషియేటివ్ సందర్భంగా సిద్ధార్థ మహిళా కళాశాలలో జాతీయ గ్రంథపాలకుల దినోత్సవం జరిగిందండి. 137వ ఎస్ఆర్ రంగనాథన్ జయంతి సందర్భంగా నగరంలో ఉన్న ఆంధ్ర లయోలా కళాశాల చీఫ్ లైబ్రరీని డాక్టర్ జిఏ ప్రసాదరావు గారిని, అలాగే ఠాగూర్ మెమోరియల్ లైబ్రరీ సంబంధించిన గ్రంథపాలకులు కొల్లూరి రమాదేవి గారిని ఈరోజు సత్కరించడం జరిగిందండి. భారతదేశంలో ఉన్న ప్రముఖ గ్రంథపాలకుల యొక్క విశిష్ట సేవల్ని, వారి యొక్క చేసిన కృషిని వివరించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అందరూ పాల్గొన్నారు.
ఈరోజు నేషనల్ లైబ్రేరియన్స్ డే సందర్భంగా విజయవాడ మహిళా కళాశాల, సిద్ధార్థ మహిళా కళాశాల వారు వాళ్ళ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయోలా కాలేజీ లైబ్రేరియన్ ప్రసాద్ గారు ఠాగూర్ గ్రంథాలయం నుంచి నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచి సత్కరించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులందరూ విచ్చేసి లైబ్రరీ గురించి ఎన్నో విషయాలు వాళ్ళకి తెలియజేయటం జరిగింది. ఇది ఏంటంటే ఈరోజు ఎస్ఆర్ రంగనాథన్ గారి జయంతి సందర్భంగా పబ్లిక్ లైబ్రేరియన్స్ డే నిర్వహిస్తున్నాము. ఈయన ముందుగా అసలుకి లైబ్రరీస్ గురించి తెలియచేసి పంచసూత్రాలు తెలియచేశారనమాట. ఏంటంటే ప్రతి పుస్తకము ఉపయోగించుకోవాలి, ప్రతి పుస్తకానికి ఒక విద్యార్థి, ప్రతి విద్యార్థికి ఒక పుస్తకం, రీడర్ సమయం వృధా చేయరాదు, లైబ్రరీ ఒక సజీవ సంస్థ అన్న పంచసూత్రాలు తెలియచేస్తూ ఈయన లైబ్రేరియన్గా చేసి లండన్లో ప్రత్యేక శిక్షణ పొంది వచ్చి లైబ్రరీస్ని ఎంతో మన నేషనల్ ఎంతో అభివృద్ధి చేశారనమాట. ఆయన జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి సత్కరించినందుకు ఈ యాజమాన్యానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మా న్యూస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.